పిలిచిన దేవుడు, ప్రావీణ్యతనిచ్చిన దేవుడు మన నుంచి కొన్ని ఆశిస్తాడు. ఆయన ఊరకనే నోవాహుని గొప్ప చేయలేదు, మోషేని గొప్ప నిన్ను గొప్ప చేయడు, నన్ను గొప్ప చేయడు. ఆయన ఊరకనే చేయలేదు. ఆయన మనల్ని గొప్ప చేసిన తర్వాత మన నుంచి ఆశించింది ఏంటో తెలుసా? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలంట. ఆయన కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలి ప్రేమంటే, నా గురించి నువ్వు ఏం చేయాలి? ప్రకటన చేయి, నా నామాన్ని ప్రకటన చేయి. ఒక మాట చెప్తానండి, చాలామంది విశ్వాసులు వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు అనుకోండి, ఆదివారం ఒక కన్నీటి సాక్ష్యం వలవల కారిపోతుంది జలపాతంలాగా ఆదివారం అయిపోయింది కన్నీటి సాక్ష్యం. లేదు కొంచెం ఇంకా మనస్ఫూర్తిగా దేవుడు ఇంత మేలు చేస్తే, ఇంత ఆశ్చర్యం చేస్తే నేను ఎలా ఉండగలను, ఇంటి దగ్గర ఒక కార్యక్రమం, ఆ రోజు చిన్నపాటి సాక్ష్యం, చిన్నపాటి ఆహారం పెట్టి, ఓకే దేవుడికి నాకు మధ్య ఏం పోయిందిగా, ఈ పనికి అయిపోయింది. ఏమా దేవుడు నీ జీవితంలో కార్యం చేయడని కృతజ్ఞత కూడిక పెట్టేసుకున్నాను కదా అయ్యగారు, సాక్ష్యం చెప్పేశాను కదా అయ్యగారు, ఇంకా అంతటితో ఏమైపోయింది, నా పని అయిపోయింది. కానీ భక్తుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీవు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధానం ఏంటో తెలుసా? ఆయన గురించి ప్రకటన చేయాలంట.